ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని, ఈ మంత్రరాజాన్ని రామచంద్రమూర్తికి ఉపదేశం చేస్తూ అగస్త్య మహర్షి అంటున్నారు, ఈష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతి అంటున్నారు. ఈష, ఈ సూర్యబింబం ఉన్నదే ఇదే బ్రహ్మ చ కూడా ఇదే విష్ణువు, ఇదే శివుడు. సాధారణంగా మనం లోకంలో త్రిమూర్తులు అని ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేస్తూ ఉంటాం. సృష్టి చేసేటటువంటి వాడు బ్రహ్మ, స్థితి చేసేటటువంటి వాడు విష్ణువు, లయం చేసేటటువంటి వాడు శివుడు అని ఆ ప్రతిపాదన. కానీ యథార్థమునకు అన్ని ఉండే అవకాశం ఉండదు లోకంలో. ఒకే పరమాత్మ ఒక్కొక్క పని చేస్తున్నప్పుడు ఒక్కొక్క పేరు చేత పిలవబడతాడు. ఆయనే సృష్టి చేసినప్పుడు బ్రహ్మ, ఆయనే స్థితికారుడైనప్పుడు విష్ణువు, ఆయనే లయకారుడైనప్పుడు శివుడు. ఇందులో ఏది చేసినా కూడా కేవల కారుణ్యంతో చేస్తాడు. అది మాత్రం చాలా ప్రధానంగా పట్టుకోవలసి ఉంటుంది. సృష్టి ఎందు కారుణ్యం ఉంటుంది, స్థితి ఎందు కారుణ్యం ఉంటుంది, లయ ఎందు కారుణ్యం ఉంటుంది. ఈ మూడు కూడా పరమ కారుణ్యంతో చేస్తాడు భగవంతుడు. సాధారణంగా కరుణ, దయ ఇవి దేని చేత ప్రతిపాదింపబడతాయి అంటే ఎరుపు చేత ప్రతిపాదింపబడతాయి. అందుకే అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం అని అమ్మవారి మీద ప్రార్థనా శ్లోకం. అరుణాం కరుణాతరంగితాక్షీం, ఆవిడలోంచి ఉద్భవమైనటువంటి ఆ ఎరుపు కాంతి ఉన్నదే, ఆ కాంతి ఆమె యొక్క దయకు పర్యాయపదం. ఆమె యొక్క ప్రేమ ఎరుపు రంగుగా అభివ్యక్తమవుతుంది. సూర్యోదయ సమయమునందు కూడా ఎరుపు రంగు వస్తుంది, అరుణోదయం అంటాం. సూర్యాస్తమయం సమయంలోనూ ఎరుపు రంగు వస్తుంది. యథార్థమునకు అన్ని వేళలా ఎరుపు ఆయనతోనే ఉంటుంది. అటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి సూర్యబింబం ఏదున్నదో అదే బ్రహ్మ, అదే విష్ణువు, అదే శివుడు. అంటే దాని అర్థం ఏమిటి? ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. ఇందులో ఆయన ఉదయం వేళ ఉపాసన చేయబడినప్పుడు, వైదికుల చేత ఉపాసన చేయబడుతున్న సమయంలో సంధ్యావందనం చేసేటప్పుడు తెల్లవారుజాము కాలంలో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మస్వరూపంగా ఆరాధన చేస్తారు. మధ్యాహ్న కాలంలో ఆయనని పరమశివ స్వరూపంగా ఆరాధన చేస్తారు. సాయంకాలం వేళలో సూర్యాస్తమయం జరిగే సమయంలో ఉండేటటువంటి బింబాన్ని విష్ణు స్వరూపంగా ఆరాధన చేస్తారు. కాబట్టి మూడు మూర్తులుగా కూడా ఆరాధింపబడేటటువంటిది ఏది అంటే పరబ్రహ్మస్వరూపమైనటువంటి ఆ సూర్యనారాయణమూర్తి. ఇక్కడ నేను ఒక్క పరబ్రహ్మమే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అన్న విషయాన్ని బాగా మీ యందు నిర్ధారించడం కోసమని నిన్నటి రోజున తల్లిని ఉదాహరణగా చెప్పాను. మీ అందరికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. మీకు అది ప్రతి ఉదాహరణలో కనపడుతూ ఉంటుంది. నేను ఒక సముద్రపు ఒడ్డుకి వెళ్ళాను అనుకోండి, ఒక్కడిని దూరంగా కూర్చున్నాను, అలలు వస్తున్నాయి, మంచి మెత్తటి తడిసినటువంటి ఇసుక కనపడింది. నాకు ఏదో ఒక చిన్న దేవాలయం నిర్మాణం చేద్దామనిపించింది. అనిపించి నా కుడికాలు పాదం తీసి అక్కడ పెట్టి ఆ తడి ఇసుకంతా కూడా తీసుకొచ్చి ఆ పాదం మీద పోసుకుని మెత్తి దాని మీద ఒక శిఖరం కట్టి మెల్లగా అందులోంచి పాదం యువతలకి లాగేశాను. చిన్నతనంలో ఇవన్నీ పిల్లలు ఆడే ఆటలే, ఇప్పుడు ఆడుతున్నారో లేదో నాకు తెలియదు. ఆ పాదం తీసేస్తే ఆ పాదం తీసేసినప్పుడు లోపలికి అంతరాలయంలాగా ఏర్పడుతుంది. తడి ఇసుక కదూ, బొటన వేలుతో ఇలా ఇలా అద్దితే అది ఒక చక్కటి అంతరాలయ ప్రాంగణంలా వస్తుంది. తడి ఇటుకతోటే గోడ కట్టి, తడి ఇటుకతోటే నందీశ్వరుణ్ణి పెట్టి, ఆ పక్కన ఎక్కడో సముద్ర కెరటంలో కొట్టుకొస్తున్నటువంటి మందార పువ్వు యొక్క ఆకుపచ్చటి ముచిక లాగితే అందులో తెల్లటి స్ఫటికలింగం లాంటిది ఉంటుంది. అది గిల్లి ఎర్రటి ఆకు చతురస్రాకారంగా కత్తిరించి అది పెట్టి అదే పీఠమని దాని మీద ఈ తెల్లటి స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠ చేసి అలా కెరటంలో అవతలకి కొట్టుకొచ్చిన ఒక చీపురు పుల్ల తీసి దానికి అటుగా వచ్చిన ఓ ఆకుముక్క తగల్చి ధ్వజస్తంభమని దానికి పెట్టి చుట్టూ ప్రాకారం కట్టి ఉపాలయాలని చెప్పి చిన్న చిన్న గుళ్ళు పెట్టి దేవాలయాన్ని నిర్మాణం చేసి గొప్ప దేవాలయం కట్టానని మురిసిపోయాడు. చీకటి పడిపోయింది, ఇంటికి వెళ్ళిపోవాలి, లేచి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఆ దేవాలయానికి సృష్టికర్త ఎవరు? నేనే. ఆ దేవాలయం ఇంత బాగుందని మురిసిపోయి ఎందరో భక్తులు చూడ్డానికి లోపలికి వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, ఆ ముఖమంటపంలో ప్రాకారంలో కూర్చుంటున్నారు, స్తోత్రాలు చేసుకుంటున్నారని చెప్పి అక్కడికే కొట్టుకొచ్చినటువంటి పూసలన్నీ తీసి నత్తగొల్లలు శంఖాలు అన్నీ అక్కడక్కడా పేర్చి జనసమూహాలన్నారు. ఇప్పుడు ఆ దేవాలయం వంక చూసి మురిసిపోయినప్పుడు, ఆ దేవాలయాన్ని నేను నిర్వహిస్తున్నాను అనుకున్నప్పుడు ఏదో అక్కడ ఉన్నటువంటి మెరిసిపోతున్నటువంటి ఆ చిన్న చిన్నవి ఆ సముద్రంలో కొట్టుకొచ్చినటువంటి పదార్థం తీసి చతురస్రాకారంలో ఏర్పడని గవ్వల్లాంటివి ఉంటాయి. ఇవన్నీ వజ్రాలు, వజ్రాలతో శివలింగాన్ని పూర్తి చేస్తున్నానని ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః అని పూజ చేశాను. యాభై ఏళ్ళయింది ఈ గుడి కట్టి, దీనికి కుంభాభిషేకం చేస్తానని కాసి నీళ్లు తీసి దాని మీద పోశారు. ఇప్పుడు ఆ దేవాలయ నిర్వాహకుడు ఎవరు? నేనే స్థితికర్త. లేచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంత కష్టపడి కట్టాను, ఎవడైనా దుర్మార్గుడు వచ్చి చటుక్కుని కాలుతో తంతాడేమో, ఈ దేవాలయం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇలా ఉంటే ఏ కుక్కైనా వచ్చి ఏదైనా అపభ్రంశపు పని చేస్తుందేమో అని మళ్ళీ నేనే నా చేత్తో ఒకసారి ఆ దేవాలయాన్ని అంతటినీ మళ్ళీ ఇసుకలోకి కలిపేశాను. ఇప్పుడు దానికి సృష్టికర్త ఎవరు? నేనే. దానికి స్థితికర్త ఎవరు? నేనే. దానికి ప్రళయకర్త ఎవరు? నేనే. ఆ గుడి కడుతున్నప్పుడు సృష్టికర్తని, దాన్ని నిర్వహించినప్పుడు స్థితికర్తని, దాన్ని మళ్ళీ ఇసుకలోకి కలిపేసినప్పుడు ప్రళయకర్తని. సముద్రపు ఒడ్డున కూర్చుని ఇసుకతో గుడి కడితే నేనే సృష్టికర్తని, స్థితికర్తని, ప్రళయకర్తని అవగాలేనిది ఒక్క పరబ్రహ్మం సృష్టి చేసినప్పుడు సృష్టికర్త, నిర్వహించినప్పుడు స్థితికర్త, లయం చేసినప్పుడు ప్రళయకర్త అవుతాడని ప్రతిపాదన చేస్తే అందులో ఆశ్చర్యకరమైన విషయం ఏముంటుంది కనుక? ఆ ఒక్క తత్వమే ఈ మూడిటిని చేస్తూ ఉంటుంది. అయితే ఏదో కర్మగా ఏదో పనిగా చెయ్యడం కాదు, ఈ చెయ్యడంలో రెండు అద్భుతమైనటువంటి విశేషాలు ఉంటాయి. పోతన గారు భాగవత ప్రారంభం చేస్తూ అంటారు, శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ కేళిలోల విలస దృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్ అంటారు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు, అవలీలగా కేవలము తన చూపుల చేత ఈ సమస్త బ్రహ్మాండములను సృష్టించగలిగినటువంటి అద్వితీయమైనటువంటి ఒక శక్తి ఘాతం అది. అది చతుర్ముఖ బ్రహ్మగారు ఆ సృష్టి శక్తి. అందుకే ఎక్కడైనా సరే పితామహ శబ్దం చేత ఆయన గౌరవింపబడుతూ ఉంటాడు. నా తండ్రిని సృజించినటువంటి వాడు అన్న భావన చేత ఆయనని లోకం కీర్తిస్తుంది. మీరు చూడండి, విష్ణు స్థితికర్త అయి అవతార స్వీకారం సాధారణంగా ఎందుకు చేయవలసి వస్తుందంటే, బ్రహ్మగారు ఏవో వరాలు ఇస్తారు. ఆ వరాలు పొందిన రాక్షసులు ఉద్ధతి పొంది స్వర్గలోకం మీద దాడి చేసి లోకకంటకులై ధర్మ వ్యతిరేకమైనటువంటి ప్రవర్తనతో వాళ్ళు నడవడిని పొంది ఉంటే మళ్ళీ వాళ్ళని నిగ్రహించడానికి శ్రీ మహావిష్ణువు అవతార స్వీకారం చేసి రాక్షస సంహారం చేసి ధర్మాన్ని నిలబెడుతూ ఉంటారు. నువ్వు అస్తమానం ఇలా వరాలు ఇస్తున్నావు, దానివల్ల నేను అవతార స్వీకారం చేయవలసి వస్తోందని ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు గదమాయించరు బ్రహ్మగారిని. ఎందుకంటే అది ఒక గౌరవనీయమైన పదవి. సృష్టికర్త అంటే లోకములను సృజించినటువంటి వాడు. ఆయన హేళగా సృజిస్తాడు ఆ పరబ్రహ్మం. హేళగా సృజించడం ఒక ఎత్తైతే, అది ఏదో వేడుక కోసం ఏదో ఇన్ని కోట్ల మందిని మొదట పుట్టిద్దాం, మొదటి క్రమంలో ఇన్ని కోట్ల మంది పెడతారు అని ఏదో తయారు చేయడం ఉండదు. ఆ సృష్టి యందు అనేకానేకమైనటువంటి విషయములు కారుణ్యముతో కూడుకున్నవై ఉండాలి.
ఎలా అంటారేమో మీరు, ఇవ్వాలంటే ఈ శరీరంలో ఉన్నాను నేను, కానీ ఈ శరీరంలోకి రాకముందు ఎక్కడో ఏదో శరీరంలో ఉన్నాను. ఆ శరీరం వదిలిపెట్టేసి మా అమ్మగారి కడుపులోకి వచ్చాను. మా అమ్మగారి కడుపులో తయారైనటువంటి శరీరంలోకి ప్రవేశించాను. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కక్కుతయాయాత తత్వంచింతియ తదీయ భ్రాత అంటారు శంకర భగవత్పాదులు. ఎక్కడో గత జన్మలో నేను పొందినటువంటి శరీరాన్ని విడిచిపెట్టేసి ఈ జన్మలో మా అమ్మగారి కడుపులో తయారైనటువంటి శరీరంలోకి ప్రవేశిస్తున్నాను. ప్రవేశించే ముందు ఈ జీవుడికి చేసినటువంటి పాపపుణ్యములు ఉంటాయి. అసలు ముందు ఈ పాపపుణ్యాల్ని లెక్క కడతాడు. లెక్క కట్టి ఈ జీవుడు ఎక్కడ శరీరాన్ని తీసుకోవాలి, ఏ లోకంలో తీసుకోవాలి నిర్ణయం చెయ్యాలి.